Philosophy. Examine and underline assumption and principles of various world views. అవగాహన ఉండాలి క్రైస్తవులు, ప్రత్యేకంగా అవగాహన. భగవద్గీత చదివాను, ఖురాన్ చదివాను. వింటున్నారా? భగవద్గీత చదివాను, మహాభారత చదివాను, ఖురాన్ చదివాను, బైబిల్ చదివాను. ఎందుకు తెలుసుకోవాలి? ఖురాన్లో ఏముందో తెలుసుకోవాలి, భగవద్గీతలో ఏముందో తెలుసుకోవాలి, మహాభారతంలో, పురాణాల్లో ఏముందో, ఉపనిషత్తుల్లో ఏముందో తెలుసుకోవాలి. తెలుసుకోకుండా ఏదో ఆర్గ్యూ చేయాలి కాబట్టి నేను పట్టుకున్న కుందేలుకి మూడే కాళ్ళరా అని అంటే చాలా చాలా విచారంగా ఉంటుంది. అందుకనే అవగాహన లేని కొంతమంది తమ్ముళ్ళు చెల్లెళ్ళు నేను చూస్తూ ఉంటా, అసలు బేసిక్ కామన్ సెన్స్ రెండు ఉండాలి. ఇదంతా పక్కన పెట్టండి, రెండు ఉండాలి మానవుడికి. సివిక్ సెన్స్ ఉండాలి, కామన్ సెన్స్ ఉండాలి. అంతే కదమ్మా? సివిక్ సెన్స్ అని ఉండాలి, కామన్ సెన్స్ అని ఉండాలి. ఈ రెండు లేనివాడి సంగతి ఇంక మరి దేవుడే సహాయం చేయాలి. ఇంకోటి నాన్నగారు ఎప్పుడు ఒక మాట చెప్పేవారు, అయ్యా ఏం తెలవనోడు కన్నా చెప్పొచ్చు, అన్ని తెలిసినోడు కన్నా చెప్పొచ్చు. ఏంటండి? ఏని
తెలియని వారికైనా చెప్పొచ్చు, తెలిసిన వారికైనా.
చెప్పొచ్చు, అన్నీ ఈ మధ్యలో ఉంటారు చూడండి, ఏంటన్నా విడివిడి జ్ఞానం. అస్సలు అబ్బా వారితో వాదించే కంటే మన నెత్తిలు ఎక్కడైనా కొట్టుకుంటాం బెస్ట్, వాదించలేము. అందుకని హాఫ్ నాలెడ్జ్ అంటారు చూడండి, వెరీ డేంజరస్. ఫుల్ నాలెడ్జ్ వాళ్ళతోనున్నా చెప్పొచ్చు, అరే వీడు జ్ఞానిరా బాబా అని. ఏం తెలియనోడు కన్నా చెప్పొచ్చు, అరే వీడికి తెలియదు కాబట్టి నేర్చుకుంటాడని. అన్నీ తెలుసు అనుకుంటారు కొంతమంది, అసలు ఏం తెలియదు, మధ్య రకం అనమాట. అన్నీ తెలుసు వాళ్ళకి అసలే చెప్పను. కొంతమంది ఇలాగా మధ్య రకం అనమాట. సో the apologetics discipline ఏంటంటే థియాలజీ, దేవుని వాక్యము వినాలి, గ్రహించాలి, గైకొనాలి, చదవాలి. నెంబర్ 2 ఫిలాసఫీ, తెలియాలి, అదర్ వరల్డ్ వ్యూస్ తెలియాలి. చదవండి తమ్ముళ్ళు చెల్లెళ్ళు, చదవండి. ప్రవీణ్ పగడాల గారు అంత పట్టు బైబిల్లో ఎలాగొచ్చింది, అంత డిస్కషన్ ఎందుకు చేయగలిగారు అనగా ఇతర గ్రంథాలు చదివి అవగాహన పెంచుకున్నారు కాబట్టి. మీరు కూడా చేయవలసింది అదే. ప్రవీణ్ వెళ్ళిపోయాడు కదా మాకెందుకు అని ఏదో మీరు ధర్నాలు చేసేసి ఆయన భూస్థాపన అయిపోయింది అయిపోయింది మా దారి మాది అంటానికి కాదు. మీరు వచ్చారు, దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. కుటుంబానికి సంతాపం చెప్పారు, మీరు నిలబడ్డారు, అన్నతో మేము ఉన్నాము, అన్న మరణం ద్వారా మేము ఏదన్నా నేర్చుకోగలుగుతాయి. ఒకటే మాట, ప్రవీణ్ పగడాల పాస్టర్ గారి మరణం ద్వారా మీరు ఏదన్నా నేర్చుకోవాలంటే దేవుని వాక్యం చదవండి. మీరు ఏదన్నా నేర్చుకోవాలంటే ఇతర మత గ్రంథాలు మీరు చదవండి. మీరు ఏదన్నా నేర్చుకోవాలంటే ఏ రీతిగా దేవుని వాక్యము మనము ఇతరులకు చెప్పాలి అది నేర్చుకోండి. కొట్లాడుతాము, ఆర్గ్యుమెంట్ చేస్తాం కాదు, నేర్చుకోండి. ఫిలాసఫీ, థియాలజీ. ఇంకో మాట చెప్తాను చూడండి, Philosophy, theology, history. Studying the historical context and the development of Christianity. అసలు క్రైస్తత్వం ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది, ఎవరు రాశారు, ఎందుకు రాశారు, ఎప్పుడు రాశారు. మళ్ళీ చెప్తున్నాను, నెమ్మది చెప్తున్నాను. ఎవరు రాశారు, ఎందుకు రాశారు, ఎప్పుడు రాశారు, ఎవరి కోసం రాశారు, ఇది తెలియాలి. నేను మేనేజ్మెంట్ దాంట్లో చెప్తూ ఎప్పుడు ఈ మాట చెప్తాను, we should know why, where, when. Why, where, when, very very important. ఈ కాంటెక్స్ట్ తెలియాలి. ఈ కాంటెక్స్ట్ తెలియకుండా మనం హిస్టారికల్గా ఏదో మనకి ఏది పురాణాలు మా ముత్తాతలు అలా చెప్పారు, మా తాత ముత్తాతలు అలా చెప్పారు కాబట్టి నేను కూడా ఫాలో అవుతున్నాను కదా. మనకే జ్ఞానం ఉండాలి.